ఇప్పుడు చూపిస్తా జబర్దస్త్ సినిమాని.
అమ్మాయిని ఎందుకు చంపావు?
చారుశీల గురించా?
చారుశీలని ఏ రోజు చంపావో అప్పుడే నీ జీవితం మారిపోయింది.
నేను కాకుండా ఇంకో మగాడు నీ లైఫ్లోకి వస్తే.
నువ్వు సైకోలా మారి ఏదేదో చేస్తున్నావు.
సైకోని అనుకో, సాడిస్ట్ని అనుకో. చంపాలా చావాలా అనిపిస్తుంది.
ఈ కథ నైన్టీన్ నైంటీలో స్టీఫెన్ కింగ్ మిజరీ అనే నవల రాశాడు. అది చాలా అద్భుతమైన నవల. అది చూసిన తర్వాత నేను బాగా ఇన్స్పైర్ అయ్యాను. ఈ నవల ఎలా అయినా మనం తెలుగులోకి, మన తెలుగు ప్రే ప్రేక్షకులకు చూపించాలనే తపంతో ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్గా దీన్ని ఎలా చేయాలి ఎలా చేయాలి దీన్ని అనువాదం ఎలా చేసుకుంటే బెటర్ అని చెప్పి దాన్ని మాడిఫై చేసుకొని బాగా మన ప్రేక్షకులకి ఎలా కావాలో అలా ప్రతి అంశం ఫ్రెండ్స్తో కూర్చొని అందరితో డిస్కస్ చేసి దీన్ని ప్లాన్ చేసి చేయడం అయింది. మా బ్రదరు సాగర్ గారు పెద్ద ఆయన, ఆయన సజెషన్స్ తీసుకుందాం అని కథలో కొన్ని సజెషన్స్ తీసుకుందాం, ఆయన కలవడం అయింది. ఆయన కథ విన్నాడు. కథ విన్న తర్వాత చాలా బాగుంది.
అంటే కథ చెప్పినప్పుడు బాగా నేను ఇన్స్పైర్ అయ్యాను శ్రీనివాసరెడ్డి చెప్పినప్పుడు. సో కథ ఎవరిలో పుట్టిందో వాళ్ళు డైరెక్ట్ చేస్తేనే కరెక్ట్ అనిపించింది. మళ్ళీ ఇంకొకళ్ళు అనేటప్పటికీ మనం అనుకున్న ఫీల్ ఫెయిల్ అవుద్దామని భయంతో తమ్ముడే చేయమని అడిగాను.
అంటే ఫస్ట్ ఈ సినిమా స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు పూర్ణాకి కానీ చార్మికి కానీ వెళ్దాం అన్నారు. కానీ వాళ్ళని పెట్టామనుకోండి, సినిమా చారుశీల అని వాళ్ళని పెట్టంగానే జనాలకు అర్థమైపోతుంది ఈ ఇది ఈ టైప్ ఆఫ్ ఫిల్మ్ అని. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ చాలా సినిమాలు చేశారు ఇలాంటి క్యారెక్టర్స్. అదే రేష్మి అనుకోండి, ఒక ఒక కొత్త అమ్మాయిని ఇంట్రొడ్యూస్ చేస్తే ఫ్రెష్గా ఉంటుంది అన్న థాట్తో ఈ మధ్య జబర్దస్త్ ఎక్కువ ఫాలో అవుతూ ఉంటాను నేను ఆ ఎపిసోడ్స్ అన్నీ. రేష్మి యాంకరింగ్ చేయడం, ఆ అమ్మాయిలో ఉన్న ఇది నాకు కొంచెం బాగా నచ్చింది. సో వెంటనే ఆ అమ్మాయిని కాంటాక్ట్ చేయడం జరిగింది. రేష్మి నేను ఇద్దరం బాంబేలో కలిసాం.
సార్ సినిమా వచ్చి నరేట్ చేసేటప్పుడు we sat down at a coffee shop. నాకు మొత్తం సినిమా నరేట్ చేశారు.
కలవంగానే ఆ అమ్మాయి ఆ కథ వినడం, ఫుల్ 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 ఫ్లెడ్జ్గా చాలా బాగుందండి చేస్తాను అనడం, ఒప్పేసుకోవడం అన్నీ అట్ ఎ టైం జరిగిపోయింది.
Srinivas Reddy sir script narrate చేసేటప్పుడే I had a lot of imagination running in my head. ఇలా చేయవచ్చా, అలా చేయవచ్చా అనేసి it was running in my head. So shooting వచ్చేసరికి I was really excited. I was really very excited because ఇలాంటి రోల్ నేను ఎప్పుడు చేయలేదు. ఒక టైటిల్ రోల్ని నాకు ఇచ్చారు. I had to shoulder a title role, so I definitely felt very responsible. And ఒక సైకాటిక్ రోల్ చేసేసరికి it's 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 maddening అండి. There's a lot of madness involved in it. Body language అయినా అవ్వచ్చు, లేకపోతే క్లమ్జీ చెప్పలేను, కానీ with lot of madness. Every day end of the shooting అండి, I used to feel so exhausted. అంటే ఆఫ్ కోర్స్ అందరూ అంటారు, రష్మి నువ్వు నీ నీ రియల్ లైఫ్కి చాలా దగ్గరుంది రోల్ అంటే, ఉండొచ్చు, కానీ ఈ సైకోనెస్ చాలా డిఫరెంట్ లెవెల్లో ఉంటుందండి. So many shades, so many variation. ఎప్పుడు ఏడుస్తుంది, ఎప్పుడు కోప్పడుతుంది, ఎప్పుడు నవ్వుతుంది, ఎప్పుడు తనకి పిచ్చెక్కుతుంది, ఎవరికి తెలీదు. అసలు షూటింగ్ స్పాట్లో కూడా అప్పుడప్పుడు we used to develop the scenes అనమాట. నేను, రాజీవ్ గారు, I used to take a lot of help from Rajeev sir because he's so he's so senior and he's done so many films and he's a fabulous actor.
నాకు ఈ కథకి హీరో అక్కర్లేదు, ఒక మంచి నటుడు కావాలి. ఆ నటుడు అనగానే నాకు అనిపించింది ఫస్ట్ రాజీవే అనిపించాడు.
ఆయన వచ్చి అమ్మా ఇలా అని చెప్పేసి స్క్రిప్ట్ వినమ్మా పాయింట్ అని చెప్పారు. ఓకే విన్నాను, ఓకే సార్ నాకు నాకు సమ్మతమే అన్నాను.
So he is not mobile in the film. So చాలా సీన్స్లో I had to carry him, I had to push him around. కొన్ని ఫిజికలీ ఫిజికలీ ఫైటింగ్ సీన్స్ అవన్నీ కూడా ఉన్నాయి. సో అవన్నీ రాజీవ్ సార్ సపోర్ట్ చేశారు కాబట్టి నేను చేయగలిగాను. Or else it would have been very very difficult if it would not have been a cooperative artist. కొన్ని కొన్ని సీన్స్లో లిటరలీ ఆయన సింగిల్ హ్యాండ్లో బ్యాలెన్స్ చేశారండి, because it was required.
And she is very clever women also. అంటే స్క్రిప్ట్ వైజ్గా కానివ్వండి, షార్ట్ వైజ్ కానివ్వండి, పర్ఫార్మెన్స్ వైజ్ కానివ్వండి, she knows ఏది ఎంతవరకు చేస్తే బాగుంటుంది అవన్నీ తెలిసిన వ్యక్తి.
Without his cooperation, without his uh, willingness to uh, make this film look the way it is, it would really not have been possible. So సినిమాలో నిజంగా చెప్పాలంటే యాక్టింగ్ పరంగా ninety nine point nine percent Rajeev సార్కి క్రెడిట్ మనం ఇవ్వాలి. ఎందుకంటే నేను ఆబ్వియస్లీ ఫర్ my personality నేను సింగిల్ హ్యాండెడ్గా ఆయన మోయలేను. అండ్ ఆ సిచ్యువేషన్స్లో ఎలాంటి సపోర్ట్ పెట్టడానికి కూడా మనకి the circumstances did not allow us. So he literally one handedly he has balanced himself. So you know కొంచెం లెవెల్ అవ్వడానికైనా, లేకపోతే నన్ను సపోర్ట్ చేసి you know to finish the scene. So it was not at all easy అండి. డిసెంబర్ మంత్లో రెయిన్ సీక్వెన్స్ చేయడం హైదరాబాద్ అవుట్స్కర్ట్స్లో is absolutely not easy అనే విషయం ఎక్స్పీరియన్స్ చేయాల్సిన అవసరం లేదు, చెప్తేనే అర్థమైపోతుంది. It was very very cold, but we had to shoot. <coughs> We not we could not have delayed it any further. That was one. Secondly ఏంటంటే మీరు చూసుంటారు థియేట్రికల్ ట్రైలర్లో దేర్స్ అ స్మాల్ చిన్న టీజర్ ఉంది అక్కడ, వేర్ నేను I'm digging digging a pit, and మీరు చూసుంటారు రాజీవ్ గారిని నేను చైర్లో తీసుకొని వచ్చి I throw him into the pit. So నాకన్నా ఎక్కువ I think it was more difficult for Rajeev sir, because వర్షం సీక్వెన్స్లో ఆ ఏమంటారు కీచడ్ మే
ఇక్కడ ప్రాక్టికల్గా ఎలా ఉంటుందంటే, ఆ ఇబ్బంది ఎలా ఉంటుందంటే లోపల కూర్చున్న వాడికి తప్ప బయట కూర్చున్న వాళ్ళకి తెలియదు. అది మట్టి కప్పెడతారు, కప్పెట్టారు, వర్షం పడుతుంది, చినుకులు, ఈ చినుకుల వల్ల నా కంట్లోకి మట్టి, కళ్ళు పెట్టి తెరిచి చూడాలి. ఈ ఐ డ్రాప్స్ అంటే డ్రాప్స్ కింద డ్రాప్లెట్స్ పడి కంట్లోకి మట్టి వెళ్తుంది, కానీ నేను కళ్ళు తెరిచే చూడాలి, ఎమోషన్ ఉంటుంది. కాకుండా తడి మట్టి అంతా పైనుంచి కిందకి జారుతుంటుంది లోపల, నేను చేతులు కదపలేను, లోపల ఏదో పురుగు కుడుతున్నట్టు తొలుస్తున్నట్టు ఉంటుంది, ఏదో తిరుగుతున్నట్టు లోపల, అది బయటికి తెలియదు, నేనేం కదిలినా కానీ జనాలకి తెలియదు.
it's not easy, it's not a great feeling, it's not like you know beach కాదు ఇది, దట్ హ్యాపీగా కొంచెం శాండ్లో కొంచెం కాసేపు దొల్లి then వెళ్ళి నీళ్ళు స్నానం చేసుకోవడం కాదు.
నా బహుశా ఆ రోజు చేస్తున్నప్పుడు అబ్బా నాకు ఇది అవసరమా, లేకపోతే నాకు ఈ నీళ్ళు అవసరమా, నాకు ఈ గొయ్యి అవసరమా, ఈ మట్టి అవసరమా, నాకు యాక్టింగ్ అవసరమా అని బహుశా నాకు ఆ ఒక వన్ మినిట్ టూ మినిట్స్ అనిపించుండొచ్చు ఆ సీక్వెన్స్ చేస్తున్నప్పుడు. బట్ సినిమా సినిమాలో చూసిన తర్వాత, యాక్టింగ్ తెర మీద చూసుకున్న తర్వాత అన్నీ అవసరమే, డెఫినెట్గా తప్పేం లేదు, ఆ మాత్రం చేయకపోతే ఊరికే ఉత్తపయానికి వచ్చేస్తుంది ఏంటి అనిపించింది. రష్మి గారిని మళ్ళీ నేను పాయింట్ చేసి చెప్తున్నా, ఆవిడ కూడా చాలా కష్టపడింది పాపం. షాల్ తీసుకొని పెట్టి ఆవిడ తవ్వడం గొయ్యి, ఆల్మోస్ట్ ఆల్ మొత్తం అంతా గొయ్యితో తవ్వించినట్టే బాగా కష్టపడింది ఆవిడ.
Of course output is come out wonderful. ఆ సీన్ చూస్తే డెఫినెట్గా that hard work has paid off. అంత కష్టపడాం, ఇంత మంచి అవుట్పుట్ వస్తే అన్ని కష్టాలు చిన్నగా కనిపిస్తుంది. But it is definitely a very very nice experience to share అనమాట. But yeah, not a great feeling. <laughs> మట్టిలో it was very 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 uncomfortable, but we did it.
ఎరగని వల్లెలను కుదురుగా ఉండవా, మెరుపులనే వెదజల్లే చెగరని ఒంటి సొగ పలువురు మెచ్చినారు చేతికి చిక్కడి అందం. Hey you, what's my name? What's my name? What's my name? My name is Sheila, Sheila ki Jawani. I'm too sexy for you, मैं तेरे हाथ ना आनी. No, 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 Sheila, Sheila.
Charuseela అనే ఈ title is very very important title in the film. అది ఎందుకో, ఎలా ఈ చారుశీల అనే పేరు ఆ, సినిమాలో ఎలా అటాచ్డ్ ఉంది అండ్ ఈ పేరుకి ఎంత ఇంపార్టెన్స్ ఉంది, అది సినిమా చూస్తేనే మీకు క్లారిటీ వస్తుంది అని అర్థం అవుతుంది. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఈ అమ్మాయి her life journey, her experiences, తన ఎక్స్పీరియన్సెస్ వల్ల తన తనకి సైకలాజికల్గా వచ్చే చేంజెస్ అనేది ఈ సినిమా అండి. So yeah, that's what Charuseela is. It's about her life journey in this film, how she relates, how Jyotsna relates with Charuseela. That's what Charuseela is about.